ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. Praise Lord. రెండవ తిమోతి నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్ని జనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను కనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడి తిని. అపోస్తులైనటువంటి పౌలు గారు ఈ మాటలు వ్రాస్తూ ఉన్నారు. ఏం చెప్తా ఉన్నాడంటే, సువార్త ప్ర పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తం. సువార్త ఎలా ప్రకటించబడాలంట? తన ద్వారా పూర్ణంగా అంటే సంపూర్ణంగా ప్రకటింపబడు నిమిత్తం, అన్ని జనులందరూ దాని విను నిమిత్తం ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను. యేసుక్రీస్తు ప్రభువారు అతని ప్రక్కన నిలిచి అతన్ని బలపరిచారు. ఎందుకంటే సువార్త పరిపూర్ణంగా అన్ని జనులకు ప్రకటించడం కోసం. యేసుక్రీస్తు ప్రభువారు అతని పక్కన నిలిచాడు కాబట్టి అతను ఎవరిని ఎవరి నోటి నుండి తప్పించబడ్డాడంటే సింహం యొక్క నోటి నుండి తప్పించబడ్డాడు. ఇక్కడ సింహం అంటే మన ప్రభు అయినటువంటి వారు యేసుక్రీస్తు ప్రభువు సింహముతో పోల్చబడ్డారు. ఇంకా ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది సింహముతో పోల్చబడింది. ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది గర్జించు సింహం వలె, అది సింహం కాదు, సింహం వలె ఎవరిని మృంగాలని చూస్తోంది. అయితే అపవాది గర్జించు సింహం వలె ఉన్నటువంటి ఆ అపవాది నోటి నుండి అపోస్తులైన పౌలు నేను తప్పింపబడితిని అని చెప్తున్నారు. అయితే ఈరోజు నువ్వు నేను కూడా యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను సంపూర్ణంగా ప్రకటించబడిన నిమిత్తం ఏ దేవుడు నియమించి ఏర్పరచుకున్నాడు. అయితే దేవుడు అన్ని జనులందరూ సువార్తను వినున్నట్లుగా ఆయన మనల్ని ఒక సాధనంగా వాడుకుంటున్నాడు. ఆయన మన ప్రక్కన నిలిచి మనం బలపరిచి ఈ లోకంలో ఉన్నటువంటి శత్రువుల చేతుల నుంచి, దుష్టుని చేతుల నుంచి, అపవాదుల చేతుల నుంచి విడిపించి తప్పించుటకు సమర్థుడు. ప్రభుయేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆమేన్.